బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రపంచంలో మరోసారి లాక్డౌన్ విధించబోతున్నారా? ప్రపంచాన్ని వణికించేందుకు చైనాలో మరో వైరస్ తయారీ కానైంది. అయితే ఈ నేపథ్యంలో ఈ వైరస్ విస్తరించే అవకాశం ఉంటుందనే అంచనాలు వేస్తున్నారు. అయితే ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రపంచంలో మరోసారి లాక్డౌన్ విధించి ఇటువంటి సంకేతాలు, ఇటువంటి మాటలు విన్నప్పుడల్లా కొంత భయం వేస్తోంది. ఏంటంటే చైనాలో హెచ్ఎంపీవీ అనే ఒక వైరస్ మరోసారి అక్కడ మొదలైపోయింది. హెచ్ఎంపీవీ అంటే హ్యూమన్ మొనాటినిమో మొటానిమో వైరస్, హ్యూమన్ మొటానిమో వైరస్ అనేది అక్కడ స్టార్ట్ అయింది. ఇది ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులపైన అధికంగా ఈ ప్రభావం చూపిస్తోంది. నిమోనియా, వైట్ లంగ్ కేసులతో ఆసుపత్రిలో చేరుతున్నారు చిన్న చిన్న పిల్లలు కూడా. ఇక హెల్త్ ఎమర్జెన్సీ విధించింది అధికారులు అక్కడ కూడా. కోవిడ్ నైన్టీన్, ఫ్లూ, శ్వాసకోశ రుగ్మతలకు సంబంధించిన వైరస్ లక్షణాలుగా ఉన్నాయి. కోవిడ్ నైన్టీన్లో ఎటువంటి లక్షణాలు అయితే ఉన్నాయో అటువంటి లక్షణాలే ఉన్నాయి. ఇక లంగ్ డిసీజెస్ కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. ఇవన్నీ లక్షణాలుగా ఉన్నాయి. దగ్గు, జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి లక్షణాలు కనుక ఉంటే అది ఈ వైరస్ ప్రభావాలకు సంబంధించి వైరస్ లక్షణాలుగా చెప్తున్నారు డాక్టర్లు. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియా ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇక ఇన్ఫెక్షన్ సోకిన వారు మూడు నుంచి ఆరు రోజుల్లోపుగా బయటపడనున్నాయి ఈ లక్షణాలు. సో ఈ యొక్క వైరస్ సోకిన తర్వాత మనం గతంలో చూస్తే కోవిడ్ నైన్టీన్ సందర్భంలో ఒక్కసారి వైరస్ సోకిన తర్వాత సుమారుగా ఒక వారం రోజులైతే పట్టేది ఆ లక్షణాలు బయటకు రావడం కోసం, ఆ ఎఫెక్ట్ పాజిటివ్ అనేది మనకు కొంత అర్థం అవ్వడం కోసం. ఇప్పుడు ఇక్కడ కూడా హెచ్ఎంపీవి హ్యూమన్ మొటానిమో వైరస్ అనేది కూడా ఒక్కసారి ఆ వైరస్ సోకిందనంటే సుమారుగా మూడు నుంచి ఆరు రోజుల లోపు ఈ యొక్క లక్షణాలు బయటపడే అవకాశం ఉంది. ఏంటి లక్షణాలు అంటే కనుక జ్వరం, దగ్గు, at the same time lung diseases, చాలా తీవ్రంగా కోల్డ్ లాంటిది ఉండడం, ముక్కు కారడం, ఇవన్నీ కూడా లక్షణాలుగా ఉన్నాయి. సో ఏం భయపడాల్సిన పని లేదు. దానికి సంబంధించి కొన్ని ఇప్పటికే ఎట్లా ప్రికాషన్స్ తీసుకోవాలని కూడా కొంతమంది డాక్టర్లు చెప్తున్నారు. సో చైనాలో స్టార్ట్ అయినటువంటి వైరస్ ప్రపంచాన్ని మరోసారి వణికించబోతుందా అనే వార్త విన్నప్పుడల్లా బహుశా మీ అందరికీ భయపడవచ్చు. అయితే నేను మరొకసారి చెప్తున్నా, ఈ సంబంధించినటువంటి వైరస్ బారిన పడకుండా ఉండాలంటే స్వీయ నియంత్రణే, ప్రతిదానికి స్వీయ నియంత్రణే ఒక ప్రికాషన్గా చూడొచ్చు. తరచుగా చేతులు కడుక్కోవడం, కొంత హైజీన్గా మెయింటైన్ చేయడం, చుట్టూ పరిసర ప్రాంతాల్లో కొంత హైజీన్గా ఉండేలా చూడడం, క్రౌడీ ప్రదేశాల్లో వెళ్ళినప్పుడు డెఫినెట్గా మాస్క్ ధరించడం లాంటివి చేస్తేనే ఈ వైరస్ బారిన పడకుండా కొంత మనల్ని మనం రక్షించుకోవచ్చు. సేమ్ కోవిడ్ నైన్టీన్ సందర్భంలో ఎటువంటి రక్షణ చర్యలు అయితే మనం పాటించాం, అటువంటి రక్షణ చర్యలు పాటిస్తే ఎటువంటి వైరస్ నుంచి బయటపడవచ్చు అనేది చాలామంది నిపుణులు చెప్తున్నారు. మరోవైపుగా కరోనా భయానక పరిస్థితులు ఇప్పటికీ కొంత కొన్ని చోట్లలో ఇంకా డేంజర్ బెల్స్ మోగుతూనే ఉన్నాయి. ఆ దాని నుంచి బయట పడకముందే ఇప్పుడు ప్రపంచాన్ని వణికించేందుకు హెచ్ఎంపీవీ పేరిట అటు హ్యూమన్ మొటానిమో అనేటువంటి ఒక వైరస్ మరోసారి తెర మీదకి వచ్చింది. ఇది ఇప్పుడు చైనాలో ప్రారంభమైంది. గతంలో కూడా ఈ కోవిడ్ కరోనానికి సంబంధించినటువంటి ఈ వైరస్ అక్కడే ప్రారంభమైపోయి ప్రపంచాన్ని గడగడలాడించేసింది. ప్రపంచం మొత్తం కూడా వణికిపోయింది. ప్రపంచవ్యాప్తంగా లాక్డౌన్ అనేది జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి హెచ్ఎంపీవీ వైరస్ చైనాలో ప్రారంభమైనటువంటి ఈ వైరస్ ఎంతలా విస్తరిస్తోంది, ఎంతటి స్థాయిలో దీని విజృంభణ ఉండబోతుందనే ఒక పెద్ద ఎత్తున ఆందోళన కలుగుతోంది. పెద్ద ఎత్తున అందరూ కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. హెచ్ఎంపీవీ వైరస్ ఎంతలా విజృంభిస్తోందంటే చైనాలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించిందంటే అర్థం చేసుకోవచ్చు. ఒక భారీ హైయెస్ట్ పాపులేటెడ్ కంట్రీగా ఉన్నటువంటి చైనా లాంటి ప్రాంతంలోనే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు ఇప్పటికే. సో అక్కడే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారంటే ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవాలి. సో కొంత డెఫినెట్గా ఈ వార్త చూస్తున్న వాళ్ళు అలర్ట్గా ఉండండి. ఇక్కడ పెద్దగా భయభ్రాంతులకు గురి చేసే ఉద్దేశం ఏం కాదు. మీకు భయభ్రాంతులకు గురి చేయడమో లేదంటే మిమ్మల్ని కొంత ఈ వార్త ద్వారా భయపెట్టడం మా ఉద్దేశం కాదు. అక్కడ గతంలో కూడా మన కోవిడ్ నైన్టీన్ లాంటి ఒక వైరస్ని, మహమ్మారిని ప్రపంచ దేశాలు కూడా అట్టుడికిపోయాయి కాబట్టి దాని నుంచి మనం బయటపడాలి, ఎదుర్కోవాలి అని అంటే సిద్ధంగా ఉండాలి, స్వీయ నియంత్రణ పాటించాలనే ఒక ఉద్దేశంలో భాగంగానే మీ వార్త మీకు మరీ మరీ చెప్పాల్సి వస్తుంది. హెచ్ఎంపీవీతో పాటు చైనాలో కరోనా కూడా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇన్ఫ్లుయెంజా ఇన్ఫ్లుయెంజా కూడా కేసులు సైతం నమోదవుతున్నాయి. హెచ్ఎంపీవీ వైరస్ కారణంగా ప్రస్తుతం లంగ్ డిసీజెస్ ఎక్కువగా తలెత్తి మరణాలకు కూడా దారితీస్తోంది. అయితే ఈ వైరస్ను రెండు వేల ఒకటిలోనే మొదటిసారిగా గుర్తించారు. ఇది ఎటువంటి వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారికి సోకే లక్షణాలు ఉన్నాయి, సోకే అవకాశం కూడా ఉంది. చిన్నపిల్లలు, వృద్ధులు, ఇతర వ్యాధులతో బారిపడే వారిపైన ఎక్కువగా ఈ ప్రభావం చూపబోతోంది. గతంలో కూడా చూసాం మనం, కోవిడ్ సందర్భంలో కూడా ఎవరైతే డెఫిషియన్సీ పవర్ తక్కువగా ఉంటుందో, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క వైరస్, కోవిడ్ లాంటి వైరస్ సోకడం జరిగింది. మనం చూసాం, ఎవరైతే డెఫిషియన్సీ పవర్ తక్కువగా ఉంటుందో మనం గమనిస్తే అసలు కనీసం ఇళ్లలో నుంచి బయటికి రాని వాళ్ళకు కూడా కోవిడ్ లాంటి వార్తలు విన్నాం. కోవిడ్ ద్వారా చనిపోయిన వాళ్ళకు కూడా చూడ చూసాం. అంటే ఎప్పుడైతే డెఫిషియన్సీ పవర్ తక్కువగా ఉంటుందో ఆ డెఫిషియన్సీ పవర్ తక్కువగా ఉన్న వారికి ఈ వ్యాధులు వచ్చాయి. బయట తిరిగిన వారికి కూడా డెఫిషియన్సీ పవర్ ఎక్కువగా ఉంటే కొన్ని సందర్భాల్లో ఎదుర్కొన్నారు, ఢీకొన్నారు కరోనా లాంటి వైరస్ని. కానీ ఇక్కడ మనం చూస్తున్న మరోసారి హెచ్ఎంపీవీ వైరస్ కూడా అదే స్థాయిలో ఉండబోతోంది. డెఫిషియన్సీ పవర్ ఎవరికైతే తక్కువగా ఉంటుందో, మనం రోగ నిరోధక శక్తి ఎవరికైతే తక్కువగా ఉంటుందో అటువంటి వారికి ఎక్కువగా ఇది ఒక బారిన పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా చైనాలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. మీరు చూడొచ్చు, హాస్పిటల్లో క్యూ కడుతున్నారు. ఇప్పటి వరకు దీనికైతే ఎటువంటి మెడిసిన్ లేదు. గతంలో మనం చూసాం కోవిడ్ నైన్టీన్ సందర్భంలో కూడా దానికి కూడా ఎటువంటి మెడిసిన్ లేదు. కానీ లంగ్ డిసీజెస్ని క్యూర్ చేయడం కోసం కొన్ని మెడిసిన్స్ వచ్చాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయల్ని హాస్పిటల్స్ దండుకున్నాయి. లక్షల్లో ఫీజు చెల్లించాల్సిన అవసరం వచ్చింది ఎవరైతే దీని ప్రభావంతో దాని బారిన పడ్డారో. సో దీని బారిన పడకూడదంటే ఒకసారి ఆలోచన చేయండి. స్వీయ నియంత్రణ ముఖ్యం. తరచుగా చేతులు కడుక్కోవాలి, మనం నియంత్రించుకోవాలి, మన చుట్టూ ఉన్నటువంటి ఆ పరిసరాలని చాలా క్లీన్గా ఉంచుకోవాలి. ముఖ్యంగా బయటికి వెళ్ళే సందర్భంలో గుర్తుపెట్టుకోండి, మాస్క్ మాత్రం తప్పనిసరి. మాస్క్ ధరించిన తర్వాతనే బయటికి వెళ్ళాలి. ఈ వైరస్ సోకడం వల్ల లంగ్ డిజీజెస్తో పాటుగా ఇతర ఇన్ఫెక్షన్లు కూడా వస్తున్నాయి. ఈ వైరస్ సోకిన వారిలో ఎక్కువగా జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లాంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇక ఇటువంటి లక్షణాలు ఏమైనా కనుక ఉంటే డెఫినెట్గా ఇప్పటివరకు అయితే ఇండియాలో ఎటువంటి కేసులు అయితే నమోదు కాలేదు. ఇండియా పెద్దగా భయపడాల్సిన పని లేదు. కానీ గతంలో కూడా చైనాలో వచ్చినటువంటి ఆ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా ఏ రకంగా అయితే విస్తరించిందో ఆ రకంగానే విస్తరించే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగా మనల్ని మనం స్వీయ నియంత్రించుకోవడం బెటర్గా చెప్తున్నాం. అట్ the same time గతంలో ఎటువంటి కట్టుబాట్లు అయితే పాల్గొన్న మనం పాటించామో అటువంటి కట్టుబాట్లని మాస్క్ ధరించడం, శానిటైజర్ యూజ్ చేయడం లాంటివి, షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం లాంటివి యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చైనాలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు ఆల్రెడీ. సో డెఫినెట్గా మనం అలర్ట్ కావాల్సిన అవసరం అయితే ఉంది. ఇది హెచ్ఎంపీవీ వైరస్గా తెలుస్తోంది. ఎటువంటి దీనికి సంబంధించి మందు అయితే ఇంకా కనుగొనలేదు. రెండు వేల ఒకటిలో గుర్తించారు. వయసులకు అతీతంగా చిన్నపిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అనే సంబంధం లేకుండా ఎక్కువగా అందరిలో కనిపిస్తోంది. ఎవరికైతే ఎక్కువగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వారిలో మాత్రమే ఇటువంటి ప్రభావం ఉంది. సో వెంటనే మీకు కనుక అటువంటి సిమ్టమ్స్ ఏదైనా ఉంటే, అంటే ఇక్కడ అదే వ్యాధి అని నేను చెప్పను, కానీ మీకు ముక్కు కారడం లాంటిది కానివ్వండి, దగ్గు లాంటిది కనుక ఉంటే డెఫినెట్గా హాస్పిటల్కి వెళ్ళండి, కొంత ఆ ట్రీట్మెంట్ తీసుకున్న దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. లేదంటే డెఫినెట్గా డెఫిషియన్సీ అంటే మనకు ఏ రోగాన్ని ఎదుర్కొనే శక్తి తగ్గుతుంది. ఒకసారి మనకు కోల్డ్ లాంటిది కానివ్వండి, ఇతరత్ర ఏమైనా మనకు చిన్న చిన్న వ్యాధులు లాంటిది వచ్చినా కూడా ఎప్పుడైతే మనుషులు ఒక డిఫిషియన్సీ పవర్ తగ్గుతుందో, మనం డిఫీట్ చేసేటువంటి ఆ పవర్ తగ్గుతుందో బాడీలో, అప్పుడే ఇటువంటి వస్తూ ఉంటాయి. సో ఆ సమయంలోనే ఇటువంటి వైరస్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇప్పుడైతే ఇప్పటికే ఎవరైతే ఇటువంటి బారిన కొంత కోల్డ్ కానీ ఇతరత్ర ఫీవర్ ద్వారా ఆ సెన్సేషన్ ఫీల్ అవుతున్నారో వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తగు చికిత్స తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చైనాలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. ఇప్పటికైతే ప్రపంచ దేశాలు ఇప్పటికే అలర్ట్ అవుతున్నాయి. మనం కూడా అలర్ట్ అవుదాం. ఈ యొక్క వైరస్ మనకు సోకకుండా, మన దేశానికి ఎంటర్ అవ్వకుండా ముందస్తుగానే కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైతే చైనాలో ప్రపంచవ్యాప్తంగా వణికించినటువంటి వైరస్ తర్వాత ఎఫెక్ట్ పడ్డాయి కాబట్టి మరొకసారి ఒక వైరస్ అక్కడ తయారైంది. మరోసారి అక్కడ వైరస్ ఒకటి ఒకటి పెద్ద ఎత్తున హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించే విధంగా అక్కడ స్టార్ట్ అయింది అనగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయిపోయాయి. వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారు. రాష్ట్రంలోకి ఎవరు వచ్చినా కూడా మరోసారి టెస్ట్ పెట్టే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా చైనా నుంచి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు అనుమానించాల్సిన అవసరం అయితే ఉంది. సో అందరూ కూడా టెస్ట్ కొనసాగించే అవకాశం ఉంది. కానీ అంతలోగా మనం కూడా స్వీయ నియంత్రణ పాటిద్దాం. ఈ యొక్క వైరస్ బారిన మనం రక్షించుకునే ప్రయత్నం చేద్దాం.
ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా?
ఐదు రూపాయలకేమొస్తుందా? ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.